ప్రాణాలైనా లెక్క చేయకుండా బీద బడుగు బలహీన వర్గాల కోసం పెద్దోన్ని కొట్టి పేదోనికి పెట్టేటటువంటి తత్వమున్న పండగ సాయన్న వారసులందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చేసిన పెద్దలు, ఒక ముదిరాజ్ భవన నిర్మాణం కోసం పార్టీలకు అతీతంగా వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ అందరి తరఫున, వేదిక మీద ఉన్న వాళ్ళందరి తరఫున నేను ముందు మనోహర్ గారికి ఓ చక్కటి ఆలోచన, నమ్ముకున్నోడి కోసం చెయ్యాలనే తపన ఆ రోజు నీ ఎంబడి ఉన్నారు కాబట్టి ఈ రోజు నేను చెయ్యాలని, గెలిచినా ఓడినా ఖచ్చితంగా మీకు స్థలముతో పాటు నా జేబుకేంచైనా డబ్బుతో మీకు భవనాన్ని నిర్మాణం చేస్తా అన్నటువంటి మనోహరన్న గారికి గట్టిగా మీ అందరి చప్పట్లతో కృతజ్ఞత తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నా. నేను ఇంతకుముందే అడిగింది కాబట్టి మాటలు మాట్లాడేటప్పుడు చెప్తా, కానీ ఒక మాట ఇది మాట ముగిస్తా. మనోహరన్న స్టార్ట్ చేసినటువంటి ఈ భవనాన్ని ఆయన యాభై లక్షలు ఇచ్చిన తర్వాత ఒక పూర్తి కాకపోతే ఎంత డబ్బైనా సరే ఖచ్చితంగా భవన నిర్మాణానికి నేనుంటా అని చెప్పి మాట ఇస్తా ఉన్నా. ఖచ్చితంగా ఆ దిశలో ముందుకు పోదాం.